ఆరాధన కొరకు యాభై ఒకటవ సంకీర్తనలో ఆ పద్నాలుగు వచనాలు మనము చదువుకున్నట్లయితే, రక్షించబడిన పాపి, the characteristics of a forgiven sinner అంట. క్షమించబడిన పాపి లేక రక్షించబడిన పాపి ఎటువంటి హృదయమును కలిగి ఉంటాడు, లేక ఎటువంటి హృదయమును దేవుడు ఆ వ్యక్తికి ఇస్తాడు. యాభై ఒకటో సంకీర్తన మనందరికీ పరిచయమైన సంకీర్తనే. దావీదు బత్షెబాతో పాపం చేసిన తర్వాత దేవుడు ఎప్పుడైతే నాతాను ప్రవక్త ద్వారా తన పాపాన్ని బహిర్గతం చేస్తాడో, దేవుడు దావీదుని ఎప్పుడైతే క్షమిస్తాడో, అప్పుడు దావీదు స్పందిస్తూ తన యొక్క పాపపు జీవితం గురించి దేవుని దగ్గర విలాపిస్తూ ఉంటాడు, కీర్తన రాస్తూ ఉంటాడు. ఈ యాభై ఒకటో సంకీర్తనలో కనీసం మనం రెండు మూడు వారాలు ధ్యానం చేస్తాం. ఈ వారంలో యాభై ఒకటో సంకీర్తనలో మొదటి భాగం మనం ధ్యానం చేసేది ఏమిటంటే, ఒక ఫర్గివెన్ సిన్నర్కి ఎటువంటి హృదయాన్ని దేవుడిస్తాడు. పాపములో ఉన్న మనము క్షమించబడ్డాం యేసుక్రీస్తు సిలువలో చేసిన కార్యాన్ని బట్టి. అయితే నేను క్షమించబడ్డాను, ఇప్పుడు క్షమించబడిన నాకు ఎటువంటి హృదయాన్ని ఆయన ఇస్తున్నాడు? ఐదు రకాలైన హృదయాన్ని మనం చూద్దాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఆ తొమ్మిదో వచనములో చూస్తాం. యాభై ఒకటో సంకీర్తన తొమ్మిదో వచనములో చూస్తే, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయము. పదో వచనములో, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము. పాపము నుంచి క్షమించబడిన వానికి దేవుడిచ్చే హృదయము శుద్ధ హృదయము, pure heart God gives to those whose sins have been forgiven. శుద్ధ హృదయం మనకిచ్చాడు. This is the reason to praise God, this is the reason to worship God. మీ పాపములు క్షమించబడితే ఆయన శుద్ధ హృదయం ఇచ్చినట్టే, ప్యూర్ హార్ట్ ఇచ్చినట్టే. అందుకని దేవుణ్ణి మనం స్తుతించాలి. రెండోది మనం చూసినట్లయితే పదో వచనంలో, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. క్షమించబడిన పాపికి దేవుడిచ్చేది స్థిరమైన మనస్సు, రైట్ స్పిరిట్ గాడ్ గివ్స్. స్థిరమైన మనస్సు అంటే రైట్ స్పిరిట్ అంటే దేవుని విషయంలో సరైన రీతిలో స్పందించే హృదయాన్ని దేవుడు ఇస్తాడు. పాపములు క్షమించబడిన వ్యక్తికి ఉండే రెండవ రకమైన హృదయము లేక మనస్సు స్థిరమైన మనస్సు, ఏ రైట్ స్పిరిట్ అని అంటాం. మూడవది మనం చూసినట్లయితే పన్నెండవ వచనములో మనం చూడవచ్చు, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. పన్నెండవ వచనంలో మొదటి భాగం చూస్తే రక్షణ, the joy of salvation అని అంటాం.
రక్షణ ఆనందమును పొందే ఒక మనస్సుని, హృదయాన్ని ఆయన ఇస్తాడు. ఎవరి పాపములైతే క్షమించబడతాయో స్నేహితులారా, వారికి రక్షణలో ఆనందించే మనస్సును దేవుడిస్తాడు. మరి మన మనస్సులు రక్షణ బట్టి ఆనందిస్తున్నాయి? ఏదో మనకున్న ఉద్యోగాన్ని బట్టి ఆనందిస్తాం, తప్పేమీ కాదు. మనకున్న స్థితిగతులను బట్టి స్థితిగతులను బట్టి ఆనందిస్తాం, తప్పేమీ కాదు. మన బ్యాక్గ్రౌండ్ని బట్టి ఆనందిస్తాం, తప్పేమీ కాదు. మన ఫ్యామిలీ డెవలప్మెంట్ని బట్టి ఆనందిస్తాం, తప్పేమీ కాదు. కానీ వీటన్నిటికన్నా ఉన్నతమైనది ఏమిటంటే, దేవుడు నన్ను రక్షించాడు, ఆయన నా పాపములను క్షమించాడు. So this is called the joy of salvation. దేవుడిచ్చిన రక్షణ బట్టి ఆనందించే మనస్సు మనకుంది. ఉండా? మీకుందా? ఉండాలి. రక్షణను బట్టి ఆనందించే మనసు దేవుడు ఇస్తాడు. ఇక నాలుగోది మనం చూసినట్లయితే పన్నెండవ వచనంలోనే రెండవ భాగం, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. He gives a willing heart అని అంటాం, విల్లింగ్ స్పిరిట్ అని అంటాం. సమ్మతి గల మనస్సుని ఇస్తాడు. సమ్మతి గల మనసును, విల్లింగ్ హార్ట్ ఆయన ఇస్తాడు. పాపములు క్షమించబడిన వారికి విల్లింగ్ హార్ట్ ఇస్తాడు. ఏంటి విల్లింగ్ హార్ట్ అంటే దేవుని చిత్తాన్ని అంగీకరించే ఆ విల్లింగ్నెస్, సమ్మతి గల మనసునిస్తాడు. దేవుని వాక్యాన్ని సమ్మ సమ్మతించే మనసునిస్తాడు. దేవుని కార్యాలని సమ్మతించే మనసునిస్తాడు. దేవుని చిత్తాన్ని సమ్మతించే మనసునిస్తాడు. So God gives a willing heart to those whose sins have been forgiven. సమ్మతి గల మనసునిస్తాడు. ఇక ఐదవది చివరిది మనం చూస్తే పద్నాలుగవ వచనంలో రెండవ భాగము, దేవా, ఆ మొదటి భాగాన్ని కూడా చూ, దేవా నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గురించి ఉత్సాహగానము చేయును, ఉత్సాహగానం చేయును. పదమూడవ వచనంలో కూడా మొదటి వచనాన్ని చూస్తే, అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. స్తుతించేది, స్తుతించే హృదయం. అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధించెదను. పద్నాలుగు వచనంలో చూస్తే, దేవా నా రక్షణ కర్తయగు దేవా, అపరా రక్తాపరాధం నుంచి నన్ను విడిపించుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గురించి ఉత్సాహగానం చేయును. నేను నిన్ను స్తుతిస్తాను, నేను నిన్ను వర్షిప్ చేస్తాను, ఆరాధన చేస్తాను. ఎప్పుడు? అప్పుడు. అప్పుడంటే ఎప్పుడు? నా పాపములను క్షమించినప్పుడు. అనగా స్తుతించే హృదయం, స్తుతించే హృదయం, it's praising heart అని అంట. సో ఐదు రకాలైన మనస్సులు లేక ఐదు రకాలైన హృదయాల గురించి చెప్పాను. ఎప్పుడు ఒక వ్యక్తి పాపములు క్షమించబడ్డవని ఆ వ్యక్తికి కన్ఫర్మేషన్, నిర్ధారణ వచ్చిన తర్వాత తన పాపములను ప్రభు క్షమించాడు అన్న దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుణ్ణి ఆరాధన చేస్తారు. ఎటువంటి మనసుతో ఆరాధన చేస్తారు? శుద్ధ హృదయముతో స్తుతిస్తారు, స్థిరమైన మనసుతో స్తుతిస్తారు, రక్షణానందంతో కూడిన మనసుతో స్తుతిస్తారు, సమ్మతి గల మనసుతో స్తుతిస్తారు. అంతేకాదు, ఒక స్తుతించే మనసుని, హార్ట్ని వాళ్ళు కలిగి ఉంటారు. సో ఆ విధంగా ఎప్పుడైతే పాపములు క్షమించబడ్డాయని ఒక నిర్ధారణ మనకు కలిగిందో, మీకు కలిగిందో, the real worship starts from your heart. వర్షిప్కి మ్యూజిక్కి సంబంధం లేదు. వర్షిప్కి పాపములు క్షమించబడడానికే సంబంధం ఉంది. మ్యూజిక్ ద్వారా వచ్చే వర్షిప్ ఎక్స్టర్నల్. పాపములు క్షమించబడ్డాయి అని మనం ఎరిగితే ఆ వచ్చే ఆరాధన అంతరంగానికి సంబంధించింది. It is something eternal. Okay.